జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీద తిరిగే కొద్దీ ఆంధ్రప్రదేశ్ మరింతగా వెనకబాటుకు గురవుతుంది. ఆయన రోడ్ల మీదకి వచ్చే కొద్దీ ఆంధ్రప్రదేశ్ మరింత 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 వెనక్కి వెళ్ళిపోతుంది. సాక్షాత్తు ఒక కేంద్ర మంత్రి చేసినటువంటి కమెంట్స్ వే. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక కేంద్ర శాఖ, కేంద్రంలో సహాయ మంత్రిగా ఉన్నటువంటి ఒక మినిస్టర్ చేసినటువంటి కమెంట్స్ ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వస్తే ఆంధ్రప్రదేశ్ వెనకబాటుకు గురవుతుంది, ఒక రాష్ట్ర మంత్రి కూడా చేసినటువంటి కమెంట్స్ ఇవి. ఓ కమెంట్స్ ఇవి. కొన్ని రోజులు వెనక్కి వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది, Jaganmohan Reddy psycho, Jaganmohan Reddy sadism. So తాను అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ విమర్శలు ద్వేషం కోణంలోనే, ద్వేషమే కంప్లీట్గా. తాను అధికారం పోయి వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా చేసుకునే ద్వేషమే. నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒక వ్యక్తి మీద ద్వేషం రాజకీయ పార్టీలుగా వీళ్ళకు కేవలం కేవలం వ్యక్తి మీద ద్వేషమే వీళ్లకు ఆక్సిజన్లా ఉపయోగపడుతూ ఉంది. అంతకు మించి అదిగో మా పాలసీ ఇదని కానీ, 1.5 నెలల కాలంలో మా ప్రభుత్వం చేసింది ఇదే అని కానీ, లేకుంటే గత 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అంటే పాలసీస్ పరంగా వైఫల్యాల గురించి కానీ ఎప్పుడూ మాట్లాడలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని రాష్ట్ర ప్రజల్లో నింపి ఒక రాజకీయ పార్టీలుగా వీళ్ళు ఆక్సిజన్ను నింపుకోవడం తప్పితే, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నవాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంతే. మరి ఒక వ్యక్తి మీద ద్వేషం ఎంతకాలం పాటు వీళ్ళకి ఆక్సిజన్గా ఉపయోగపడుతుందో నాకైతే సీరియస్గా అర్థం కావట్లేదు. మరి ప్రజల మద్దతు ఎంతకాలం ఉంటుంది, ఇంకెంతకాలం ఈ విధానాలు కొనసాగుతాయి అన్నది కూడా మొన్న ఎన్నికల్లో కూడా ప్రజల మద్దతు ఈ కాన్సెప్ట్కే ఉంది. మరి ప్రజలు ఎంతకాలం మద్దతు ఇస్తారో తెలియదు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కొన్నారు? నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అన్నారు. సరే, ప్రజలకు నచ్చిందా లేదా పక్కన పెడదాం. అప్పుడు విపక్షంలో ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, pawankalyan గారు కానీ, ఈ కూటమి ఏమన్నారు? మాకు ఓటేయండి, ఒక్కొక్కరిని రోడ్ల మీద గొంతు పిసికి నలిపి తొక్కి బూట్ చేస్తా అన్నారు, ఉరికి తెచ్చి కొడతామన్నారు, ఈ రెడ్ బుక్లో రాసాం ఒక్కొక్కరిని సంగతి తేలుస్తామన్నారు. 45 రోజుల నుంచి దాదాపు అదే పనే చేస్తూ ఉన్నారు. అండ్ అప్పుడు వాళ్ళు ఏం చేశారు? జగన్ ఇచ్చిన దానికంటే మూడింతలు ఇస్తాము అని చెప్పారు.
జగన్ ఇచ్చిన దానికంటే మూడింతలు ఇస్తాము అని చెప్పారు. అప్పుడు ఎందుకో ప్రజలు ఆలోచించలేదు. జగన్ ఇచ్చిండేటప్పుడు శ్రీలంక అయితే వీళ్ళు మూడింతలు ఇస్తే అమెరికా ఎట్లయితుందని జనం ఆలోచించలే. అధికారంలోకి వస్తే నా ఒక్కొక్కరిని ఉరికి తెచ్చి ఉరికి తెచ్చి కొడతామంటే అలా కొట్టడం ఏంటి, అధికారం దానికోసం ఇవ్వాలని చెప్పి ఆలోచించలే. అంటే అప్పుడు కూడా ద్వేషానికే జనాలు మద్దతు ఇచ్చినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ జగన్నే బూచిగా చూపి 5 సంవత్సరాల కాలం గడిపేస్తే దానికి కూడా ప్రజలు మద్దతు ఇస్తే ఎవరు కాగా చేయగలిగింది ఏముండదు. ఒక ప్రభుత్వం ఏం చేయాలి, వాళ్ళు ఏమేం మంచి చేశారన్నదాన్ని వివరించుకుంటూ పోవాలి. ఇప్పుడు ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే, ఇన్ని అకృత్యాలు జరుగుతూ ఉంటే మళ్ళీ బయటకు వచ్చి జగన్ నువ్వు రోడ్ల మీద రాకు, రోడ్ల మీదకి రాకు అంటే అరాచకాలు ఆపండి. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక విపక్ష నాయకుడిగా ఆయన రాకుండా ఎట్లుంటారు, ఎందుకుంటారు? మీరు ఒకవేళ ఏం మేలు చేయలేకపోతే దానికి కారణం జగన్ రోడ్ల మీదకి రావడమా? రోడ్ల మీదకు వచ్చేలా దారి తీసిన పరిస్థితులు ఎవరివి? ఆంధ్రప్రదేశ్ ఇటువంటి పరిస్థితి ఉంటే పెట్టుబడులు ఎట్లా వస్తాయి? ఒక రాష్ట్రం మీద పాజిటివ్ అభిప్రాయం ఎట్లుంటుంది? మరి అట్లా ఉండడానికి జగన్ రోడ్ల మీద రావడానికి సంబంధం ఉందా? ఎన్ని రోజులు ఈ ద్వేషం అంటున్నాను, ప్రజలు ఎన్ని రోజులు ఇటువంటి వాటికి మద్దతు ఇస్తారంటున్నాను. అంతే, ప్రజలు ఇట్లా ద్వేషానికి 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 మద్దతు ఇచ్చుకుంటూ పోండి. ప్రభుత్వాలు ఏం మంచి చేస్తున్నాయి, అధికారంలోకి వచ్చాక ఏం చెప్పారు, ఆ చెప్పినవి చేస్తున్నారా లేదా, అబద్ధాలు చెప్పారా, మోసాలు చేస్తున్నారా, పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారా లేదా, పేదల కోసమా, మధ్యతరగతి కోసమా, కనీసం అందరికీ అవకాశాల కోసమా, మన బతుకు తెరువు కోసమా, మీరు ఇవేమి ఆలోచించకండి. ప్రజలు కూడా మీరు ఇట్లా 2-3 దశాబ్దాలు, సరే 2-3 టర్మ్స్ ఇట్లా ఉండండి. కేవలం ఒక మనిషి మీద ద్వేషం, ఇంకెవరో దానికోసం వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ద్వేషాన్ని రకరకాలుగా వెదజల్లేకి వాళ్ళ డబ్బు ఖర్చు పెడుతుంటే ఆ ట్రాప్లో మీరు పడిపోండి. 2-3 టర్మ్స్ ఇలాగే కంటిన్యూ చేసేయండి, తర్వాత ఇంకా మాట్లాడుకోవడానికి ఏముండదు. ఎంత దారుణమైన పరిస్థితులు ఉంటాయో అదే విధానాలు అయిపోతే ఇంకేముంటుందండి? ప్రభుత్వ విధానాలే ఒక మనిషి మీద ద్వేషాన్ని వెదజల్లడం కోసమైతే ఇంకేముంటాయి? ఒక హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి మేడం గారు పార్టీ ఆఫీసులో మీడియా సమావేశం పెట్టి 45 రోజులుగా జరుగుతున్న దాని గురించి ప్రజలకి చెప్పకుండా, నువ్వు అట్లా చేసావు, నువ్వు ఇట్లా చేసావు, అప్పుడు నువ్వేం చేసావు, ఇప్పుడు నువ్వేం చేసావు, ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు మాట్లాడాల్సింది దిగిపోయిన వ్యక్తి కాదు, ఆ వ్యక్తి గురించి కాదు, పాలించే మీ విధానాల గురించి మాట్లాడండి. జరుగుతున్న ఈ అకృత్యాలు, అరాచకాల గురించి, దాడుల గురించి, దౌర్జన్యాల గురించి మాట్లాడండి. దానికి ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు చేసే వాటికి కూడా జగన్ రోడ్ల మీదకి వచ్చినందుకే, లేకుంటే అయ్యే జగన్ రోడ్ల మీదకి రాకపోతే మేము కథలు తిరగేసేవాళ్ళం, జగన్ రోడ్ల మీదకి రాకపోతే ఆంధ్రప్రదేశ్ అమెరికా చేసేవాళ్ళం. But all this nonsense కాకపోతే ఎవరికి కావాలి ఇవన్నీ?
ఎందుకు ద్వేషం? ద్వేషం అనే దాంతోనే ఎన్నికల అధికారంలోకి వచ్చారనేది ముమ్మాటికి నిజం. ఇంకా మరొకటి, కంప్లీట్గా ప్రజలకు ఆశ పెట్టి వచ్చారు. ఈ రెండే ప్రధానం. రెడ్ బుక్ అన్నారు, ఉరికి తెచ్చి కొడతామన్నారు. అదే pawankalyan గారు ఏమన్నారు అందరూ గుర్తుంది కదా, ఒక్కొక్క నా కొడుకును రోడ్ల మీద నిలబెట్టి గొంతు పిసికేసి పాతేస్తా నా కొడకల్లారా అన్నాడు. రోడ్డు మీద గొంతు పిసికంటే గొంతులు తెగ నరుకుతున్నారు, చేతులు తెగ నరుకుతున్నారు. మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరిని ఉరికి తెచ్చి కొడతామన్నారు నారా లోకేష్ గారు. అదే ఈ రెడ్ బుక్లో రాసుకుంటున్నామన్నారు. అదే జరుగుతూ ఉంది. మరి ప్రజలు దీనికే మద్దతు ఇస్తే జరగబోయే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. ఎవరు అధికారంలో ఉన్నారు అన్నది కాదు పాయింట్. పదే పదే మనం మొత్తుకునేది కూడా అదే. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చారు, ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే కోసం మీరు పని చేయండి. ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే కోసం ఎంతసేపు ఒక వెంచర్ను ముందుకేసుకొని ఆ వెంచర్ మీ ప్రభుత్వ ఎజెండా అయిపోతే మిగిలిన రాష్ట్ర ప్రజలంతా ఏం కావాలి? ఎవరికైనా విద్య వైద్యం ప్రధానం అండి. ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే ఒక స్కూల్ పేరు చెప్పగానే ఓ చాలా మంచి స్కూల్లో చదువుతున్నాం, ఆ స్కూల్ చాలా మంచిది ఎందుకైంది? ఇంగ్లీష్ చెప్తారు కాబట్టి. చాలా మంచిది ఎందుకైంది? లక్షల లక్షల ఫీజు వసూలు చేస్తారు కాబట్టి. చాలా మంచిది ఎందుకైంది? స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉంటాయనా? మరి అవన్నీ ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పాటు చేస్తే ఆ ప్రభుత్వ పాఠశాలలు మంచివి ఎందుకు కావు? జనాలు ఎందుకు ఆలోచించారు? తెలియదు మనకు తెలియదు ఇవన్నీ మనకు తెలియదు. ప్రభుత్వ విధానాలు ఆలోచనలు ఆ విధంగా ఉంటే మనం ఏం చేయగలిగింది? వాళ్ళు మార్చుకోవాలి, ఆ విధంగా జనాలు ఒత్తిడి తీసుకురావాలి. కానీ జనాలకు అవన్నీ ఏం అవసరం లే. ఇక జగన్ మీద ద్వేషం, జగన్ మీద విషం. చాలా మందిని ఫేస్బుక్లలో కొందరు అకౌంట్లు చూస్తే అర్థమవుతుంది, అయ్యయ్యో ఎంత దారుణమైన స్థితికి సమాజం దిగజారిపోతుంది అని. అటువంటి వాళ్ళందరినీ చూస్తే చాలా అర్థమవుతుంది. మనలాంటి వాళ్ళ ఘోష 10 మంది కన్నా అనిపిస్తే చాలని చెప్పి ఈ బాధ అంతా మారాలి కదా. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పకుండా ఎన్ని రోజులు ద్వేషం వాళ్ళ చేతకాంతనానికి. ఒకవేళ వాళ్ళు ఏం చేయలేకపోయారనుకోండి, దానికి మళ్ళీ జగన్ రోడ్ల మీదకి వచ్చిండేది కారణమవుతుందా? ఎందుకు వచ్చాడు? బేస్ ఏంటి? ఆ బేస్ని కదా సరిదిద్దుకోవాలి. ఏం ప్రజలు, ఏం విధానాలు, ఏం ఆలోచనలు, దేనికి మద్దతు ఇస్తారు, ఈ ప్రభుత్వాలు ఏంటో, వాళ్ళ విధానాలు ఏంటో ఒక ముఖ అర్థం కావు.